గత వైసీపీ పాలనలో ధ్వంసమైన రాష్ట్రాన్ని ఓవైపు క్రమబద్దీకరిస్తూ ప్రజా సంక్షేమ పథకాలను అమలు పరుస్తున్నామని అన్నారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు బడ్జెట్ రెండోసారి ఫుల్ ప్లెడ్జెడ్ బడ్జెట్ తో మన సమావేశం అవుతున్న దిశ ఈ సందర్భంగా సభ నడిపిస్తున్న తీరుకి మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం నా తరఫున డిప్యూటీ సీఎం గారు బీజేపీ అందరం కలిసి మిమ్మల్ని అభినందిస్తున్నాం ఒకప్పుడు ఈ అసెంబ్లీ బూతులకు ఒక నమూనాగా ఉండేది ఏదైతే ఒక చట్టసభ అనేది ఒక దేవాలయం ప్రజా దేవాలయం ఇది ఇక్కడ ప్రజా సమస్యల్ని పరిష్కారం చేయడమే కాకుండా భవిష్యత్తులో ఏం చేయాలన్నా దానికి అనుకో అనుకూలమైనటువంటి చట్టాలను తయారు చేసే సభ ఒక పబ్లిక్ పాలసీ కానీ ప్రాపర్ గా ఉంటే ఆ దేశ భవిష్యత్తే మారిపోయే పరిస్థితి వస్తుంది అలాంటి చట్ట సభలో చర్చలు జరగకుండా ప్రతిరోజు మనం చూసేవాళ్ళం కడానికి కొండే వాళ్ళందరం బాధితులమే అలాంటి సమస్యలు చూసే సభలో ఇప్పుడు మీరు ఇంకొక స్టెప్ ముందుకెళ్ళి ఇంతవరకు యువతలో చట్టసభల పైన ఒక మంచి సదాభిప్రాయం లేదు అలాంటి సదాభిప్రాయం కలిగించడానికి వాళ్ళల్లో కూడా రాబోయే రోజుల్లో యువతను కూడా రాజకీయ వైపు రాజకీయాల వైపు మళ్లించడానికి మీరు ఒక వినూత్నమైన కార్యక్రమం చేశారు ఆ కార్యక్రమమే ప్రతిరోజు ఈ సభకు కొంతమంది పిల్లల్ని పిలిచి వాళ్ళందరినీ గ్యాలరీలో కూర్చొని పెట్టే విధంగా మీరు చేసిన పని రాబోయే రోజుల్లో మీరు మార్పును ఒక నాంది పడుతున్న అధ్యక్ష దాన్ని కూడా అభినందిస్తున్నా చాలా సంతోషం మీరు నిండుగా ఉన్నారు ఫోటోలు కూడా బాగా ఇద్దరు కలిసి ఫోటోలు కూడా ఇస్తున్నారు స్ఫూర్తిని నింపుతున్నారు మొన్నే మాక్ అసెంబ్లీ కూడా పెట్టారు నాకు వాళ్ళు చూస్తే అనిపించింది ఇక్కడ ఉండే సభలో ఉండే సభ్యుల కంటే మాక్ అసెంబ్లీలో చేసిన పిల్లల యొక్క ఉపన్యాసాల అమోఘం బ్రహ్మాండంగా చేశారు నిజమైన ప్రజాపతినిగా ఎలిగే పరిస్థితికి వచ్చారు ఈ సందర్భంగా అధ్యక్ష ఇంకొక పక్కన డిప్యూటీ సీఎం గారిని అటు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని ఇకొండే బీజేపీ నాయకుల్ని జనసేన తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా ఇరవై నెలల్లో ఒక్కోసారి నాకే అనిపిస్తుంది మనమే ఈ చేయగలిగామనిపించే విధంగా అందరూ సహకరించారు ఈ సహకారానికి మనస్ఫూర్తిగా మరొక్కసారి మీ అందరికీ కూడా అభినందరు విరోధాధ్యక్ష రాష్ట్ర చరిత్రలో కూడా మీరు ఒకసారి చూస్తే ఇటు నేను కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఏదో చేయాలి అనే తపంతో అనునిత్యం ఆలోచిస్తున్నాం విభజన జరిగింది రెండు వేల పద్నాలుగు రాజకీయ కారణాలు ఏవైనా కావచ్చు కానీ విభజన జరిగింది దానివల్ల ఆంధ్రప్రదేశ్ నష్టానికి కొంత నష్టం జరిగింది ఆ రోజు కూడా నేను ఒకటే మాట చెప్పాను నా స్టాండ్ అయితే తెలుగు జాతి ఒకటే విభజన చేస్తే ఆంధ్రప్రదేశ్కి న్యాయం చేయండి సమైక్యంగా పెడితే తెలంగాణ ప్రజానికైనా కూడా కాన్ఫిడెన్స్ తీసుకోమని చెప్పాను తప్ప ఏ సైడ్ కూడా నేను సపోర్ట్ చేయకుండా తటస్థంగా ఉన్నాను సరే రాజకీయ కారణాలు జరిగిన తర్వాత దిశ కొన్ని డిసడ్వాంటేజెస్ వచ్చాయి ఇక్కడ రాజధాని లేదు పట్టణ జనాభా తక్కువ వ్యవసాయమే ఆధారం దీంతో ప్రభుత్వానికి ఆదాయం కూడా తక్కువ వస్తుంది ఆ స్ట్రక్చరల్ డిఫిషియన్సీస్ కూడా ఉన్నాయి అయితే ఆ దిశ యథార్థాన్ని ఎప్పటికైనా జీర్ణించుకుని